తిను.
వీళ్ళకైతే హాయ్ ఫ్రెండ్స్ వీళ్ళకైతే శుభం పలకబోతున్నాను ఆ, వీళ్ళు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది పెళ్లి చేసుకుని మూడు సంవత్సరాలు అవుతుంది ఆ,
తీసుకో అనుకుంటున్నాను
ఓయ్ సంవత్సరం అవ్వలేదు ఇంకానే
ఎనిమిది నెలలు
అమ్మా అమ్మా లేకలేకపోతున్నానమ్మా రాజు.
ఎనిమిది నెలలు అవుతుంది.
తినవాను
చేయి పట్టుకో రాజు. నీ తింటమే తింటాం నీ రాజు మండిపోను.
లేలేకపోతున్నా
ఉమ్, ఇంకో కూర్చో
ఏమైంది?
ఒకసారి నుంచుంటే పొట్ట బిగపడుతుంది రాజు.
పొట్ట బీగపడుతుందా
ఆ, ఒకసారి నుంచుంటాను.
కడుపు జాగ్రత్త కడుపు జాగ్రత్త ఉమ్.
అయ్యి బాబు లేదు లేదు రాజు బ్రో రాజు బ్రో పాపం.
అబ్బాడి తిండి మండిపోయినాడు తింటున్నాడు నా చెయ్యమంటే అయిరా అమ్మ ఇంకోటి తినేస్తున్నాడు అమ్మ అమ్మ నువ్వు కూడా తినుకోడుకా వాళ్ళు తినేస్తున్నారు అమ్మ అయ్యో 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 వీడు యాపలు
అప్పుడే గర్భవతి అయిందా అంట ఆ, గర్భవతి అయింది ఐదు నెలలు ఇప్పుడు క్రాసింగ్ చేసిన ఆయన ఇక్కడ
దాచిపెట్టుకో అన్నీ.
ఆ,
ఉన్నాడు ఈయననే క్రాసింగ్ చేసిన ఆయన
రాజు ఏ చీర నీకు చెప్తున్నాను రాజు నువ్వు తీసుకోమ్మా
తీసుకోపోదు పడ
పోనీలే తిన్నాయి.
అంటే నాకు ఉంచరా
కా అమ్మా
కడదింపలు
ఆ, నాకొద్దు అమ్మా అబ్బబ్బబ్బ అయ్యయ్యయ్య అయ్యయ్యయ్య అయ్యయ్య అమ్మా ఇదిగో అమ్మా నువ్వు తినేస్తారు అందరు తీసుకో నువ్వు నీకు నోరు వాయా లేదు మొద్దు ముఖం ఆడించుకుని
ఉమ్. మంచి ఆటగాడివి అంట నువ్వు కామెంట్ పెట్టిర్రు ఎవరో.
అబ్బో
యో
మంచి ఆటగాడే మరి ఏం చేస్తావు గో?
ఉమ్.
ఏ
కడుపు తెప్పించిండు మనోడు
ఉమ్. అమ్మా
దమ్మ కూడా కడుపు తెప్పించినాం కదా
ఉమ్.
కూర్చుంటే రాజు పొట్ట బిగిసిపోతుంది రాజు తొమ్మిది నెలలు వచ్చేసింది ఏ హాస్పిటల్లో నీ హాస్పిటల్లో జాయిన్ చేస్తావా నిజంగా మీ ఆవిడ కూడా ఉండమని అక్కడ అమ్మా
ఉమ్. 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 అరుంధతిలా ఉన్నావు
ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన తాజా వార్త డెబ్బై ఏళ్ళ ముస్లామ శ్రీమంతం చేసుకుంటుంది మన కర్నూలు డిస్టిక్ లో.
ఎవరిని అంటున్నావు?
అంటే ఇ- ఇంకోటి చెప్తా హలో హాయ్ ఫ్రెండ్స్ నేను మీ ప్రాంక్ బేతరుణ్ అఫీషియల్.
ముసలోడుగా ముసలోడు కానీ మహానుభావుడంట
ఇప్పుడే ఒక- ఏం మెసేజ్ వచ్చా
అదే అదే నీ నల్ల బేపనుడు అది ఆనవ్వకుండా మాట్లాడేస్తున్నాడు
హలో హాయ్ ఫ్రెండ్స్ నేను మీ ప్రాంక్ బేతరుణ్ అఫీషియల్. పదహారేళ్ల పరుచు పిల్ల ఈరోజు శ్రీమంతం చేసుకుంటుంది. చూడు పదహారేళ్ల పరుచు పిల్ల అనగానే మురిచిపోతుంది అమ్మాయి గారు. పదహారేళ్ల పరుచు పిల్ల కాదండి. ఈ
పిల్లనా పిండమా లోపల? ఆ?
నీ నోరు అయిపోను పిండమంటావా నాకు ఛీ.
పి-
మరి అలా ఉంది పిల్ల నెత్తుకున్నట్టు లేదా ఇక్కడ చూడు
ఆ? ఏమండి నా కడుపు బాగాలేదా?
ఇలా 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 నెత్తుకున్నట్టు లేదా అలా
ఆ, చూడండి వీళ్ళందరూ పిండం అంటున్నారు వీళ్ళు ఆయనకు కూడా ఓ స్వీట్ ఇవ్వండి ఒక మా ఆయనకు కూడా ఇవ్వండి ఒకటి.
అంటే
మీ- మీ తమ్ముడు బాగున్నాడు కదా.
ఆ.
జంపు బాగున్నాడా
ఉమ్.
తీసుకో
ఏజ్ బాగా అయిపోయినా కాయ మంచి కాయ కాసింది కాయ బలంగా పడింది
ఉమ్. పదహారు ఏళ్ళ కాదు అరవై ఏళ్ళు
ఏమండి కొంచెం ముదిరిపోయినట్టు ఏజ్ మళ్ళా ఉన్నారు కానీ ఎన్ని థర్టీ ఫైవ్ అండి అంతే. ఆ, నాకేమో ట్వంటీ ఫోర్ అండి.
హలో
ఏ ఇయే ఇంకోటి రా.
చెప్పమా
ఆ పండ్లు అంటే మీ స్వీట్లు
ఒరే ఆ పిల్లలకి రంగా.
ఆ పండ్లు తినండి పిల్లలు తినండి
నాకు తెచ్చిన స్వీట్లు అందరికీ పంచిపెట్టేస్తున్నారు చిట్టి
నేను లేనుమా ఇంకా రాలేమా రాలేమా నేను కర్రలకు వస్తున్నా రాలా కర్నూలులో ఉన్నామా
పండు ఈ రంగా పిల్లలకు. ముగ్గురు ఉండరు
ఏంటి ఎన్ని చెప్తావు ఇంకా మేము
ఆ.
పిల్లలు పిల్లలు తినండి పిల్లలు.
తినొద్దా?
ఆ, సరే
నీకు పిల్లలే కదా ఇప్పుడు నీకు పిల్లలు పుట్టినట్టు వాళ్ళకి పిల్లలు పుట్టినారు
ఎక్కువ ఉందేమా
ఉమ్, అట్లా పిల్లలకి ఇచ్చినామంటే నీకు కూడా మంచి పిల్లలు పుడతారు.
ఆ, నీకు నీకు ఎవరెవరు వస్తారు నీ పిల్లలకి
మరి ఎక్కువ ఉంటే ఎవరినెవరిని పిలిపించుకో పెట్టాడు మా ప్రస్తుతానికి
అయ్యి బాబు అరటిపళ్ళు కూడా తీసేస్తున్నాడు రాజు.
అది పెద్ద ముసలి
ఆ పిల్లలకి బర్ర
ఎక్కువ ఉంటే మళ్ళీ ఇబ్బంది దానికి
లజ్జ అంట
ఆ, ఆ, ఆ.
పడేదానికంటే.
ఆ, ఆ.
సరే సరే
ఎన్ని స్వీట్లు తెచ్చారు అన్ని స్వీట్లు అవగొట్టేశారమ్మా
ఇంకా ఉండలే మేడం ఇంకా ఉండొచ్చు కదా తీసుకో
వద్దులేదమ్మా శివ నీకు నాకు సాయంత్రం తినొద్దా మంచం మీద ఆ.
ఏ వద్దు వద్దు ఇంకా. వద్దు ఇంకా నువ్వు పోతున్నావు మీ
మంచం మీద
చాలు ఇంకా
ఊరు పోతున్నావు నువ్వు
ఉమ్.
మళ్ళీ పడుకుంటారా
అబ్బో డైలీలు బాగానే కొడుతున్నావులే మాట్లా మరి డెలివరీకి వెళ్ళొద్దా
మీ ఊరు పోతున్నావు
కాదే
ఇంటికి ఆ, మరి
వెళ్ళు మీ మీ అన్న ఎంత వెళ్ళు
వదా వద్దా
ఆ, మరి వెళ్తాను
ఆ?
మళ్ళీ పడుకుంటారా మంచం మీద
ఇంకా ఎట్ట పనుకుంటావు
ఇంకా చాలు ఇంకా
మరి సాయంత్రం మంచం మీద కావాలంటుందేమే
మళ్ళీ
మంచమే కావాలంటే డాక్టర్ బాబు ఆ- ఆ- అదే పని మీద ఉంటారా ఆప్యాయత భర్త అంటే ఆప్యాయత చెయ్యేసి పడుకుంటాం
సూపర్ సూపర్ అంట నీ
గడందరా మంచం పండుకుందిరా అని
అమ్మ అయ్యే అయ్యే అయ్య బాబాయ్ భీమవరం రాజమండ్రి ఆ, వెళ్తాను
అమ్మ పె- ఇప్పుడు డెలివరీకి ఎక్కడ వెళ్తున్నావు అమ్మ మీ ఊరు వెళ్తున్నావా డెలివరీకి సీతల రాజమండ్రి వెళ్తావా డెలివరీకి కానీ ఈ వయసులో మరి డెలివరీ అవుతున్నావు నీకు సిగ్గు అనిపిస్తలేదా
అగ్గిపెట్ట మధ్యన కూడా పిలుచుకోబోతున్నారా
రాజు కొట్టానంటే పదహారు పళ్ళు రాలిపోతాయి రాజు సిగ్గెంత సిగ్గెందుకు ఆ, నాకు మొగుడు చేశాడు నాకు కడుపు వచ్చింది నీకు సిగ్గెందుకు ఈ వయసుతో లేదు దేవుని ఇస్తే దెయ్యం కంటుంది అలాగే నాకు దేవుడు ఇచ్చాడు
కా, నే- నేను మంచిగానే అడుగుతున్నా ఈ వయసులో కడుపు ఉంది అవసరమా
పండుకున్నది ఎవడు ఇచ్చిన కాడు ఎవడిచ్చా కాడు
ఆ, మరి అవును దేవుడు ఇచ్చాడు మరి పుట్టు కొంత కొంతమంది గొడ్డు మూతలకు పిల్లలు
సరే అండి నయనతార గారు
మంచం మంచం పైన రప్ప రప్ప
పుట్టరు. మరి వాళ్ళకి
మంచం పైన రప్ప రప్ప అన్నాడు మీ చూడి ఇక మంచం
మంచం పైన రప్పరప్ప
నల్లుడా కొంచెం దిష్టి తీసేమో నాకు దిష్టి తగులుతుంది, కొంచెం దిష్టి తీసేమో కొంచెం
దిష్ట నీకు
రెండు నిమిషాలు
ఓ బెడ్డతో దిష్టి ఇలా తీసేరా
ఆడను చూడరా
ఏమన్నా
కొంచెం
ఏం స- ఓ- ఒకటి చప్పట పండుతుంది తీసి
లే ఆడను చూడు.
సొపటపడి పడేస్తావా నీ మాయ మండుపు తప్పు తిని వస్తూ పాడేయకూడదు మట్టి తీయ కొంచెం బెడ్డ తీయలేలా తీయమ్మా చాలు
ఇదిగో అమ్మ ఇందులో పదకొండు వందల పన్నెండు వందల మంది దగ్గర ఉన్నారు వీళ్ళకి ఏం చెప్తావు చెప్పు
పన్నెండు వందలు రెండు
ఏం చెబుతాను శ్రీమంతం చేసుకున్నాను
ఈ కడుపుకు కారణం ఎవరు ఈ కడుపు ఎలా వచ్చింది ఈ డెలివరీ ఎక్కడైతున్నావు మొ-
తెలుతలేదా పక్కన మొగుడు తెలియట్లేదా మీకు లేకపోతే రాజు చేసాడు అనుకుంటున్నారా మీరు చెప్పండి ఒకసారి లేకపోతే డాక్టర్
మొగుడేనా
పన్నెండు వందలు ఉన్నారు
చేశారనుకుంటున్నారా
అదే ఏమైనా ఏమైనా టెస్ట్ వెబ్ ద్వారా ఏమన్నా అదే ప్రెగ్నెంట్
అమెరికాలో ఇట్లా నీ ఏజ్ వాళ్ళు చాలా మంది
డి డిఎన్ఏ డిఎన్ఏ
అయ్యారా డిఎన్ఏ డిఎన్ఏ డిఎన్ఏ
ఆ, చేయించండి తప్పేమున్నది
డిఎన్ఏ
డిఎన్ఏ ఈయనకేనా
ఆ,
డిఎన్ఏనా
రంగస్వామికా ఇది రంగస్వామికా లేకుంటే అగ్గిపేట మచ్చక
శివకి.
అంటే అగ్గిపెట్ట మచ్చనా?
శివకి.